వస్తున్నారు. లక్కీగా నేను కూడా అదే భోగిలో, ఏసీ ఫస్ట్ భోగిలో ఆయనతో ప్రయాణించటం జరిగింది. ఫస్ట్ ఆటోగ్రాఫ్ కూడా తీసుకోవటం జరిగింది. దాని తర్వాత దానికి ముందు 69లో పూల రంగడు పిక్చర్ అర్ధ శత దినోత్సవం జరుపుకుంది. దాంట్లో నాకు గుర్తుంది, నీ జిలుగు పైట నీడలో ఉన్న నీళ్ళు ఎన్టీఆర్ కళామందిర్లో లాస్ట్ ఇయర్ 87వ శత దినోత్సవం మేము జరుపుకున్నాం Shruthilaya Arts Academy. ఇవాళ Akkineni Nageswararao గారి చేతుల మీదుగా రావి కొండలరావు గారికి స్వర్ణ కంకణం బహుకరించటం నాకు చాలా ఆనందంగా ఉంది. నాగేశ్వరరావు గారి జన్మదిన వేడుకలు, ఆమని గారు నాగేశ్వరరావు మా ప్రోగ్రాంకి వస్తున్నారు, దానికి నేను నాగేశ్వరరావు గారికి పాదాభివందనం చేస్తున్నాను. డాక్టర్ అక్కినేని గారి పుట్టినరోజు అంతా పుట్టినరోజు నడకకు కళామతల్లి శుభ.